రెండో రోజు అట్టహాసంగా నిర్మల్ ఉత్సవాలు కొనసాగాయి. ఉత్సవాల్లో మంత్రి జూపల్లి, జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ పాల్గొన్నారు. ఎన్టీఆర్ మినీ స్టేడియంలో రెండో రోజు నిర్మల్ ఉత్సవాల కార్యక్రమం అట్టహాసంగా కొనసాగుతోంది. అయితే కొనసాగింది. ఉదయం నుంచి భారీ సంఖ్యలో నిర్మల్ పట్టణంతో పాటు గ్రామీణ ప్రాంతాలకు చెందిన సందర్శకులు పాల్గొన్నారు. స్టాల్ సందర్శించి ఉత్సవాల వినోదాన్ని అనుభూతి చెందారు. చిన్నారులు కేరింతలు కొడుతూ ఉత్సవంలో ఆటలు ఆడుకున్నారు. సాయంత్రం నుంచి రాత్రి వరకు సందర్శకులతో ఎన్టీఆర్ మినీ స్టేడియం కిక్కిరిసిపోయింది. మంగళవారం రాత్రి ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ పాల్గొన్నారు. నిర్మల్ ఉత్సవాల కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు. సెల్ఫీ పాయింట్ వద్ద చిన్నారులతో ఫోటోలు దిగారు. మిగిలిన 3 రోజుల పాటు మరింత ఉత్సవభరితంగా పాల్గొనాలని పిలుపునిచ్చారు. సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న పలువురికి కలెక్టర్ ప్రశాంత్ ప్రశంసా పత్రాలను, జ్ఞాపికలు వారికి అందజేశారు.
టూరిజం నిర్మల్ డిస్ట్రిక్ట్ కి స్పాన్సర్ చేస్తుంది. సో చాలా చాలా ధన్యవాదాలు సార్. మీ ఎంకరేజ్మెంట్ తోటి మన ఈ ప్రోగ్రామ్ ఇంకా ఘనంగా జరుపుతాము. మన డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ ఎప్పుడైనా అలాంటి ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ కి ఎంకరేజ్ చేస్తున్నారు. సో మన జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి మీకు చాలా చాలా ధన్యవాదాలు సార్. అదేవిధంగా మన ఎమ్మెల్యే కన్నబాబు గారికి కూడా చాలా చాలా ధన్యవాదాలు.
కాదు, వేల సంవత్సరాల నాటి చూస్తూ ఉంటే మనం రాతి యుగం గుర్తొస్తూ ఉంటుంది. ఆనాటి చరిత్ర మనం చూస్తే. అలాగే మరి ఇది రెండవ సంవత్సరం. ఇటువంటి కార్యక్రమాలు అంటే నిర్మల్ పట్టణానికి సంబంధించి పరిసర ప్రాంతాల వారు కూడా ఇక్కడికి వచ్చే పద్ధతిలో గొప్పగా ఈ యొక్క వివిధ రకాల స్టాల్స్ను, ఫుడ్ కోర్ట్స్ను రకరకాల ఏర్పాటు చేసినటువంటి, ఇందులో భాగస్వాములైనటువంటి collector and their team members, అట్లాగే ఇందులో పాల్గొన్నటువంటి వివిధ రకాల స్టాల్స్ ఏర్పాటు చేసినటువంటి మీ అందరూ కూడా అభినందిస్తూ, ప్రజలకు ఒక సంతోషం, ఆహ్లాదకరమైన వాతావరణం, అట్లాగే ఆట పాటలతో ఆట విడుపు ఉండే విధంగా మరి సాయంకాలం పూట మరి ఒక వండర్ఫుల్ వాతావరణం క్రియేట్ చేసినందుకు.